హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Suvidha Adda. ఈరోజు మనం ప్రిపేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి రొయ్యల బిర్యానీ అండి. నేను ఇది సెకండ్ టైం ట్రై చేస్తున్నాను. ఫస్ట్ టైం అయితే ఫ్లాప్ అయ్యింది, అస్సలు సరిగ్గా రాలేదు. అండ్ ఇప్పుడు నేను ఇది సెకండ్ టైం ట్రై చేస్తున్నాను. మరి ఇది ఎలా వస్తుందో చూడాలి. మా మమ్మీ రొయ్యలు ఇచ్చుకున్నారండి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. సో సగం రొయ్యలు అయితే ఇచ్చేసి నీకు నచ్చిన రెసిపీ చేసుకో అని చెప్పి ఇచ్చేశారు. రొయ్యల కర్రీ ఎప్పుడు తింటూనే ఉంటామని చెప్పి రొయ్యల బిర్యానీ అయితే చేశాను. ఫస్ట్ నేను ఒక 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ని శుభ్రంగా వాష్ చేసి దాన్ని నానబెట్టుకున్నానండి. అది నేను నార్మల్ రైస్ని నానబెట్టాను. నెక్స్ట్ రొయ్యలను కూడా శుభ్రంగా వాష్ చేసుకుని దాన్ని తొక్క అంతా పీల్ చేసేసి ఉప్పు వేసి మళ్ళీ ఇంకొకసారి వాష్ చేసి అప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి, నెక్స్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలండి. పక్కన మ్యారినేట్ చేసాం కదా. ఇప్పుడు ఇంక పొయ్యి మీద ఒక పెద్ద మూకుడు పెట్టుకోవాలండి. బిర్యానీ మనం ఏ పాట్లో అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ పాట్ని రెడీగా పెట్టుకోవాలి పొయ్యి మీద. నెక్స్ట్ ఇప్పుడు దాంట్లోకి ఒక 2 స్పూన్స్ నెయ్యి, 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఈ నెయ్యిని కరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం బిర్యానీ ఐటమ్స్ వేసుకోవాలండి. ఫస్ట్ బిర్యానీ ఆకు, 2 స్టార్ ఫ్లవర్స్, ఒక 2 మరాఠీ మొగ్గ, ఒక రాతి పువ్వు, ఒక అనాస పువ్వు అండ్ ఒక స్పూను జీలకర్ర లేదా షాహీ జీరా కూడా వేసుకోవచ్చు. అండ్ మనం చిరికలుగా కోసుకున్న ఆనియన్స్, ఒక 4 లేదా 6 పచ్చిమిర్చి చిరికలుగా కోసుకుని వేసుకోవాలి. మీకు స్పైసీ ఎంత కావాలనుకుంటే అన్ని పచ్చిమిర్చిలు వేసుకోవచ్చు. నెక్స్ట్ దీన్ని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. కాసేపు మూత పెట్టి ఈ ఆనియన్స్ బాగా మగ్గేటంత వరకు మగ్గించుకోవాలి. ఈ ఆనియన్స్ ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఒక 2 టమాటోస్ చిన్న చిన్న ముక్కల కింద తరుక్కున్నవి దీంట్లోకి వేసుకుని దీన్ని కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకుని దీనిపై మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించాలండి. ఈ టమాటాలు బాగా మగ్గిపోవాలి. టమాటోస్ ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యల్ని దీంట్లోకి వేసుకోవాలి. దీన్ని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీనిపై మూత పెట్టి కాసేపు మగ్గించాలండి. ఒక 6 మినిట్స్ మగ్గిస్తే దీంట్లోంచి ఉన్న వాటర్ అంతా ఇలా సెపరేట్ అయ్యి దాంతో కొంచెం ఈ రొయ్యలు అనేవి బాగా కుక్ అవుతాయి. దీంట్లోంచి వాటర్ బాగా వస్తుందండి, వాటర్ కంటెంట్ అనేది.
నెక్స్ట్ దీంట్లోకి మనం మ్యారినేట్ చేసుకున్న గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకుని దీంట్లోకి వేసుకోవాలి. సో ఈ రొయ్యలు కూడా బాగా కుక్ అయిపోవాలండి. ఈ రొయ్యలు అనేవి ఒక 80% వరకు కుక్ అయిపోవాలి. మధ్య మధ్యలో చూసుకుని ఓపెన్ చేసుకుని లిడ్ ఓపెన్ చేసి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఈ రొయ్యలు అనేవి ఇలా బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం నానబెట్టుకున్న ఈ రైస్ని దీంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలండి. అప్పుడు లాస్ట్లో మొత్తం అన్నం అంతా కుక్ అయ్యేటప్పటికి మెతుకు మెతుకు అంటుకోకుండా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక కొంచెం కసూరి మేతిని నలిపి దీంట్లోకి వేస్తున్నానండి. సో ఇలా వేసుకోవడం వల్ల ఆ రైస్కి బాగా పట్టి స్మెల్ అనేది చాలా బాగుంటుంది. లాస్ట్లో దాన్ని వేసిన తర్వాత ఒక 10 సెకండ్స్ మూత పెట్టేస్తే సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను వంతుకి 2 వంతులు వాటర్ని యాడ్ చేస్తున్నానండి. అయితే మీరు బాస్మతి రైస్ని యాడ్ చేసుకుంటే గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. దీన్ని అంతా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకుని ఒకసారి టేస్ట్ చూసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పుని కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని దీనిపై మూత పెట్టి మగ్గించుకోవాలండి. దీన్ని కుక్ చేసుకుంటే ఇలా కుక్ అయిన తర్వాత బాయిల్డ్ ఎగ్స్ దీనిపైన వేసుకుని ఇలా కొంచెం రైస్ వేసి దీని మీద కప్పేస్తే ఆ ఫ్లేవర్ అనేది ఈ ఎగ్స్కి కూడా బాగా పడుతుంది. నెక్స్ట్ దీంట్లో కొంచెం పై పైన కలర్ రావడానికి మనకి బిర్యానీ ఐటమ్స్లో ఇలాంటి కలర్ అనేది ఉంటుందండి. సో దాన్ని నానబెట్టుకుని దీంట్లోకి వేసుకుంటే సరిపోతుంది. మనకి రెస్టారెంట్ స్టైల్లో ఏ టైప్ అయితే కలర్ కింద వస్తుందో ఆ కలర్ అనేది మధ్య మధ్యలో ఈ కలర్ వస్తుంది. నెక్స్ట్ దీనిపై మూత పెట్టి ఇంకాసేపు మగ్గిస్తే సరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అంటే అదిరిపోయేంతటి కాదు కానీ టేస్ట్ బాగుంది, తినే అంత బాగుందండి. నాకైతే నచ్చింది. అంటే ఎవరి వంటలు వాళ్ళకి నచ్చుతాయి కదా, ఆ టైప్లో అయితే నాకు నచ్చింది. మరీ వర్స్ట్గా లేదు, మరీ సూపర్గా లేదు, మీడియంలా ఉంది. సో దీంట్లో ఏమైనా చేంజెస్ ఉన్నాయా ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ నేను అదే విధంగా ఇంకొకసారి ట్రై చేస్తాను. That's all for today video. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.